Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర ఆవిరి మీద ఎలా ఉంచుకోవాలో ఉండాలో చెప్తాను మీకు. చూడండి నేను చేసే విధానం. ఇదిగోండి, ముక్కలు చక్క పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని వాటర్లో శుభ్రంగా కడుక్కున్నాను. దాని తగ్గట్టు 2 ఉల్లిపాయలు చక్క బారు బారు ముక్కలు కోసాను. చూసారా ఎలా బారు కోసాను? ఇదిగోండి 5-6 పచ్చిమిరపకాయలు చక్కగా కోసానండి. ఇదిగోండి కరివేపాకు, ఇదిగోండి కొద్దిగా వెల్లుగబ్బాలు. ఫస్ట్గా ఇదిగోండి బాండి పెట్టేశాను చూడండి. ఒకసారి ఇదిగోండి వెల్లిపాయ ఫస్ట్ వేస్తానండి, తర్వాత కరివేపాకు వేస్తాను. ఇది చూపి కర్రీ చూపి ఇది మొత్తంగా వేసేసాను కదండి. పచ్చిమిరకాయలు, కరివేపాకు, వెల్లిపాయ వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఆయిల్ ఉందో చూసుకోండి, కొద్దిగా వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేయటం వరకు ఆయిల్ వేసాను. ఈరోజు వర్షం కనిపించింది, చాలా బట్టలు ఉన్నాయి, బట్టలన్నీ ఉతుక్కోవాలి, ఎక్కడ ఆరేయాలో తెలియదు. వర్షం దగ్గర గాలి వస్తుంది, బట్టలు పైన వేసేస్తే అన్నీ దగ్గర రావడం కానీ కింద పడిపోవడం కానీ జరుగుతుంది. ఈరోజు బట్టలు ఉతికి చేస్తే సరిపోద్ది ఈరోజు మా పని అంతా. ఇదిగోండి చక్కగా ఇవి వేగుతుంది కదా, ఒక్క నిమిషం ఇటు వేగేసిన తర్వాత బాగా ఎక్కకూడదండి. ఇవి కూడా ఆవిరి మగ్గితేనే బాగుంటాయండి. ఇదిగోండి ముక్కలు చూసారా, ఇదిగోండి ఈ విధంగా ముక్కలు తీయమా, కూర తీయమా. నీళ్ళల్లో కడిగిన ముక్కలు ఈ విధంగా వేస్తున్నానండి. ఇదిగోండి దీంట్లో పసుపు వేసి వేస్తాను. వాటర్ ఉన్నాయి కదండి, అందులో కల్లుప్పు వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం తిప్పాలి. మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి ముక్కలు కడిగి నీళ్ళలో ముక్కలు వేసినా కానీ వాటర్ ఉన్నా కానీ మనం వాటర్ పెట్టుకుందాం పైన. ఇదిగోండి ఇలా ఒక కంచం వేసుకొచ్చి ఇలా కంచం పెట్టాలి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి నీళ్ళు పోసాను కదా. ఈ కంచం చక్కగా ఇందులో ఈ ఆవిరికి ఈ కంచం చుక్కల కింద ఇలా పడతాయి చక్కగా. ఈ ఆవిరితో కూర మగ్గాలండి ఈరోజు మనం. అలా మగ్గనిచ్చుకున్న ఒక పావు గంట మగ్గిన తర్వాత ఇప్పుడు తీసి తిప్పి కారం వేసుకున్నాం. ఇదిగోండి దాక పైన పెట్టాను కదండి, కంచం పెట్టి నీళ్ళు పోసాను కదా, చూడండి అసలు ఈ విధంగా మరుగుతున్నాయి పైన నీళ్ళు. ఇప్పుడు ఈ కంచంలోంచి కిందకి చక్కగా ఒక్కోటి వాటర్ చుక్కలు చిన్న చిన్న చుక్కలు పడతా ఉంటాయండి.
పట్టుకున్నాను, అది పట్టుకో, కాలుతుంది, పట్టుకో. చిన్న బాగా కాలుతుంది. ఇది ఎలా మరిగింది, ఎలా ఉందో చూసావా చిన్న నీళ్ళు? ఇదిగో ముక్కలు చూడాను చక్కగా మగ్గిన చూసానా? వాటర్ మీద మగ్గటం అంటే ఇది. ఈ విధంగా ఆవిరితో మగ్గిపోయినాయి ముక్కలన్నీ. ఇంకొక 10 నిమిషాలు మళ్ళీ పెట్టుకుందాం నాన్న. గిన్నె దేన్ని కంచాన్ని. ఇదిగో మళ్ళీ ఇదే విధంగా ఆ వాటర్ ఉన్న ప్లేట్ దాన్ని పెట్టేసాను. ఆ చుక్కలతో ఆ ముక్కలన్నీ మెత్తగా ఉడకాలి. ఇదిగో నీటి ఆవిరి తీసేసాను కదండి, చక్క ముక్కలన్నీ మెత్తగా ఉడికినాయండి. కాకపోతే కొద్దిగా వాటర్ ఉంది, కొంచెం కొంచెం ఇంకేటట్టు ఇంకిన తర్వాత మనం కారం వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఇదిగోండి చక్కగా ఆవిరి మీద ఉడికినా కానీ కూడా కొద్దిగా కారం వేసుకున్న తర్వాత కాసిన పాలు పోసుకుందామండి, కొంచెం టేస్ట్ బాగుంటుందండి. అదిగోండి కారం, ఇదిగోండి పాలు, చిన్న గ్లాస్ పాలు తీసుకున్నా చక్కగా వీటిని ఈ విధంగా పోస్తున్నా చూడండి. కొన్న పాలైనా కాకరకాయ సారీ గోరుచిక్కుడుకాయ కూరలో పాలు పోస్తూనే కూర టేస్ట్ ఉంటుందండి. దీంట్లో గరం మసాలా వేయకూడదు, అచ్చం ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు పాలు పోసాం కాబట్టి దీన్ని చక్కగా ఇదిగోండి పాలు ఏ విధంగా కనపడుతుంది చూసారా. అచ్చం వాటర్ అండ్ ఆయిల్ కాదు, పాలు కింద కడిగిన నీళ్లు పైన ఆవిరి. దీన్ని చక్కగా మనం సిమ్లో పెట్టుకొని ఒక్క పావు గంట సేపు చక్కగా ఈ విధంగా ఉడకనిచ్చుకుంటే మనకి పాలు గుడ్లు గుడ్లులాగా చక్కగా చిన్న చిన్న బుడుపులు బుడుపులుగా వస్తాయండి పాలు. చూసారా ఎలా ఉడుకుతుందో? అటు పాలలో ఉడికితే కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. దీన్ని ఒక్క పావు గంట సేపు ఇలా ఉడకనిచ్చుకుందాం, తర్వాత వేరే పని చేసుకుందాం మనం.